హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ సీత. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన వీడియో వచ్చేసి ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్ వ్లాగ్ అండి ఇది. ఇప్పుడు మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత ఇప్పటి నుంచే మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేంత వరకు మేము చేసుకున్న పనులను అయితే ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చేదు కాకరకాయలతో పచ్చడిని ఎలా పట్టుకోవాలి అనేది చూద్దాము. తర్వాత పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి వాళ్ళకి వాటర్ మెలన్తో జ్యూస్ చేసి ఇచ్చాను. ఈ రెండు రెసిపీలని ఈరోజు మన వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. మీరు వీడియో చూసిన తర్వాత వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోనే కాకుండా వెనక్కి వెళ్ళి ఒకసారి మన ఛానల్లో వీడియోస్ అన్నీ చెక్ చేయండి. అప్పుడు మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తే మధ్యాహ్నం నుంచి భోజనం చేసేసిన దగ్గర నుంచి వ్లాగ్ అనేది స్టార్ట్ అయింది అన్నాను కదండి. ఇప్పుడు భోజనం చేసేసిన తర్వాత మేమైతే కొబ్బరి చీపుర్లు తీసుకుంటున్నాము. ఇవన్నీ కూడా కొబ్బరి ఆకులండి. కొబ్బరి ఆకుల్ని ఇదిగోండి దూసేసిన తర్వాత మనం ఈను పుల్ల ఉంటుంది కదా, చీపురు పుల్ల, మనం ఇలా చీపురు పుల్ల తీసుకుంటే చీపురు కట్ట రెడీ అవుతుంది. ఇదేంటి ఇవన్నీ చూపిస్తుంది సీత అనేసి నవ్వుకోకండి. అంటే నేను చేసేది వ్లాగ్స్ కాబట్టి నా డే రొటీన్ అనేది ఎలా ఉందో నేను చేసుకునే పనులు మీకు చూపించాలి కాబట్టి తప్పదండి. అంటే ఇదేంటి ఇలా చీపుర్లు కూడా చూపించాలా అనేసి తెలియని వాళ్ళు అయితే అనుకుంటారు. అంటే వాళ్ళకి తెలియక అంటున్నారు అనుకోండి. తెలిసిన వాళ్ళందరూ కూడా ఆ వ్లాగ్ అయితే బాగుందనేసి తెలిసిన వాళ్ళు అంటున్నారు కానండి, తెలియని వాళ్ళు ఏంటంటేనండి ఈ చీపుర్లు తీసుకోవడం కూడా చూపించాలా అనేసి కొంచెం అంటారండి. వాళ్ళ గురించి కాదు కానీ అంటే వ్లాగ్స్ అంటే ఇలానే ఉంటాయి, మనం చేసుకునే పనులన్నీ చూపించాలి. అంటే ఇప్పుడు నేను చూపిస్తున్నానండి, తెలియని వాళ్ళందరికీ చీపుర్లు ఇలా తీసుకుంటారా అనేసి కొంతమందికి ఐడియా వస్తుంది. ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటంటే మేము ఇలానే తీసుకునే వాళ్ళము, మా అత్తగారు మా అమ్మలు ఇలానే తీసుకునేవారని పెద్దవాళ్ళకి గుర్తొస్తాయి. ఇలాంటి పనులన్నీ ఇప్పట్లో ఎవరు చేయట్లేదు కాబట్టి ఇంకా అయింది ఏదో అయిందిలేండి. ఇప్పుడు మనం వీడియోలోకి వచ్చేస్తే మా పక్కింట్లోనండి వాళ్ళకి కొబ్బరి చెట్టు ఉంది, మాకైతే లేవు కానీ మా వైపు రాలిన ఆకు ఎప్పుడు రాలినా కానీ మేము కొబ్బరి చీపురు అయితే తీసుకుంటాము. మీకు తెలుసు కదండి, మా ఇంటి చుట్టూరు ఎక్కువ ఖాళీ స్థలం ఉంటుంది కదా, ఇలా కొబ్బరి చీపుర్లు అనుకోండి తుడుచుకోవడానికి వీలుగా ఉంటాయి. ఇవి పొడవుగా ఉంటాయి కాబట్టి తుడిచేటప్పుడు కూడా మనకి బాగున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే అందరూ కూడా ఇంట్లో మనం తుడుచుకునే చీపుర్లు ఉంటాయి కదా, కొండ చీపుర్లు, వాటితోనే చుట్టూరు తుడిచేస్తున్నారు. కానీ ఇది వరకు అయితే ఇదిగోండి ఇలా కొబ్బరి చీపుర్లు ఇలాంటి వాటితోనే తుడుచుకునేవారు. కొబ్బరి ఆకుకి ఇదిగోండి మధ్యలో చీపురు పుల్ల ఉంటుంది కదా, దాన్ని కత్తితోటి ఆ ఆకుని అటువైపు ఇటువైపు తీసేస్తే ఈ చీపురు పుల్ల అనేది వస్తుంది. అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఈ వీడియో చూసిన తర్వాత చాలామంది ఓహో ఇలా కూడా చీపుర్లు తీస్తారా అని చాలామందికి తెలుస్తుందండి. పెద్దవాళ్ళందరూనేమో మేము ఇలానే తీసేవాళ్ళం అనుకుంటారు, ఇక చిన్నపిల్లలు లాంటి వాళ్ళు అనుకుంటారా ఓహో ఇలా కూడా చీపుర్లు తీస్తారా అనేసి కొంతమందికి అయితే అర్థమవుతుంది. పల్లెటూరులో ఉండే వాళ్ళు ఇలా చీపుర్లు కూడా తీసుకుంటారు. ఇప్పుడు అందరూ మానేశారండి, అందరూ కొనుక్కోవడమే తప్ప ఇంత పని ఎవరు చేయడానికి ఒప్పుకోవట్లేదు కదా. ఇంకా మాకు కొబ్బరి చెట్లు ఉండేవి ఇంటి చుట్టూరును, అలాంటప్పుడు ఎక్కువగా చీపుర్లు తీసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు మాకు కూడా ఇంటి చుట్టూరు కొబ్బరి చెట్లు లేవు. ఆ పక్కింటి వాళ్ళ చెట్టు ఎప్పుడన్నా రాలితే కనుక మేము కూడా ఇదిగోండి ఇలా కొబ్బరి చీపులు తీసుకుంటాము. అమ్మమ్మ నేను ఇద్దరం కలిసి మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక గంట సేపు కూర్చుని తీస్తే ఇదిగోండి రెండు కొబ్బరి చీపుర్లు అయితే రెడీ అయ్యాయి. ఇంకా ఇవి చాలా రోజుల వరకు వచ్చేస్తాయి కదా, మళ్ళీ ఎప్పుడన్నా కొబ్బరి ఆకు రాలినప్పుడు మళ్ళీ తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ కొబ్బరి చీపుర్లు అయితే రెడీ అవుతాయి. చివరన తాడు వేసి కట్టేయాలి. ఇంకా ఈ చివరేమో మనం కట్ చేసేసుకుంటే చీపురి చూడడానికి కూడా అందంగా ఉంటుంది. ఈ చీపురు పుల్లలన్నీ సమానంగా ఉండేలాగా చివర కట్ చేసేసుకోవాలి. ఇక మిగిలిన ఈ ఆకులన్నీ కూడా మనం పొయ్యిలో పెట్టుకుని మంట పెట్టుకోవడానికి ఉపయోగపడతాయి. ఇక్కడతో ఈ పని అనేది ఇలా కంప్లీట్ అయింది. ఆ తర్వాత వచ్చేసి చేదు కాకరకాయలతో పచ్చడిని కూడా పడుతున్నాము. ఈ ప్రాసెస్ని కూడా చూపిస్తానండి. ఇవి కేజీ చేదు కాకరకాయలండి. కేజీ చేదు కాకరకాయలతో పచ్చడిని ఎలా కలుపుకోవాలి, ఏమేమి ఎంతెంత క్వాంటిటీలో వేసుకోవాలి అనేది ఇప్పుడైతే చూద్దాము. ముందుగా చేదు కాకరకాయల్ని మనం పైన చెక్కేసుకుంటాం కదా, చెక్కేసుకున్న తర్వాత చక్రాల్లా కట్ చేసుకోవాలి. పచ్చడికి అయితేనే, మనం కూరకైతేనేమో చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటాం కదా, కానీ పచ్చడి పట్టుకునేటప్పుడు మాత్రం చక్రాల్లా కట్ చేసుకోవాలి. చేదు కాకరకాయలు ముదురుగా ఉంటే కనుక లోపల ఉన్న గింజలన్నీ తీసేసుకోవాలి. మేము తీసుకున్న చేదు కాకరకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయండి. అందుకని అసలు లోపల గింజ ఏమీ పట్టలేదు, లోపల గుజ్జు కూడా అలానే ఉంచేసాం మేము. అదే మనం తీసుకున్న కాకరకాయలు ముదురుగా ఉంటే కనుక లోపల ఉన్న గింజల్ని తీసేసుకోవాలి. ఇక్కడ చూసారు కదండి, మేము తీసుకున్న కాకరకాయలు చాలా లేతగా ఉన్నాయి. అందుకని ఈ గుజ్జు అంతా కూడా ఇలా ఉంచేసాము. వీటన్నిటిని ఒక 5 నిమిషాల పాటు నేను ఎండలో ఆరబెడతాను. అంటే పచ్చడి పట్టుకునేటప్పుడు తడి లేకుండా చూసుకోవాలి కదండి. కాసేపు ఎండలో అయితే పెట్టేశాను. ఇప్పుడు లోపలికి వచ్చేసి పచ్చడి కావాల్సినవన్నీ వేయించేసుకుంటున్నాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో 1 స్పూన్ మెంతులు, 3 స్పూన్ల ఆవాలు వేసుకుని వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత పక్కకు తీసేసుకుని చల్లగా అయిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. ఏ పచ్చళ్ళు అయినా కానీ ఆవాలు మెంతుల పొడి మంచి రుచినిస్తుంది. 1 స్పూన్ మెంతులు, 3 స్పూన్ల ఆవాలని వేయించుకుని పక్కకు తీసేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకుని కాకరకాయ ముక్కలన్నింటినీ వేయించుకోవాలి. అలా అని మరీ ఎక్కువసేపు కాదండి, లైట్గా పచ్చివాసన పోయి కలర్ మారుతుంది చూడండి, ఆ టైంలో మనం పక్కకు తీసేసుకోవాలి. మనం తీసుకున్న కాకరకాయ ముక్కలన్నింటిని కూడా అలా వేయించుకోవాలి. తర్వాత మళ్ళీ అదే నూనెలో 1 స్పూన్ మెంతులు, గుప్పుడు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని తాలింపును కూడా రెడీ చేసేసుకున్నాం అనుకోండి, ఒకేసారి మనకి పచ్చడి కావాల్సినవన్నీ వేయించేసుకున్నట్లే. ఇక్కడ తాలింపు కూడా రెడీ అయిపోతుంది.
ఇంకొక వైపు ఏమో చింతపండు గుజ్జును కూడా ఉడకబెడుతున్నాము. పచ్చళ్ళలోనండి పులుపు కోసం చింతపండు గుజ్జు కానీ లేదంటే నిమ్మరసం కానీ యాడ్ చేసుకోవాలి. ఇంట్లో నిమ్మరసం లేదు అనేసి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టేసుకుని ఇదిగోండి గుజ్జు తీసుకుని ఈ గుజ్జునైతే ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడికి కావాల్సిన పదార్థాలన్నింటినీ రెడీగా పెట్టేసుకున్నాము. వేయించుకున్న కేజీ కాకరకాయ ముక్కలు, ఇంకా తాలింపు, ఆవాలు మెంతుల పొడి, చింతపండు గుజ్జు, పసుపు, సాల్ట్ ఏమో ఇదిగోండి చిన్న టీ గ్లాస్ అంత సాల్ట్, ఇంకా ఇదేమో పెద్ద గ్లాస్ అండి, పెద్ద గ్లాస్ అంత కారం, పచ్చడి కారం. అంటే గ్రామ్స్ లెక్కన చెప్పాను అనుకోండి అందరికీ అర్థం అవ్వదు. అదే ఇక్కడ గ్లాస్ చూపించాను అనుకోండి అందరింట్లోనే ఇలాంటి గ్లాసులు ఉంటాయి కాబట్టి ఆ గ్లాస్ కొలతనైతే వేసేసుకుంటాం కదా. గ్రాముల లెక్కన కొలవాలంటే అందరికీ సాధ్యం కాదు కదండి. నేను చిక్కుడుకాయ పచ్చడికి అయితే గ్రాముల లెక్కన చెప్పాను కదా, ఇప్పుడు కాకరకాయ పచ్చడికి మాత్రం ఈ గ్లాసులు చూపిస్తున్నాను చూడండి. ఆ పెద్ద గ్లాస్ అంతా కారం, ఈ చిన్న టీ గ్లాస్ అంతా సాల్ట్ పడుతుంది. కారాన్ని వేసేసుకున్నాక సాల్ట్ అన్ని మనకి అనుమానంగా ఉంటే తగ్గించేసామనుకోండి, మళ్ళీ పచ్చడిలో చూసుకుని మళ్ళీ కలుపుకోవచ్చు. కాబట్టి సాల్ట్ని ఎప్పుడు కూడా కొంచెం తక్కువగా వేసుకుంటే చూసి మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చెప్పాను కదండి, టీ గ్లాస్ అంత సాల్ట్, పెద్ద గ్లాస్ అంత కారం, ఇవన్నీ ఒక చోట పెట్టేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు మాత్రం పచ్చడి కలుపుకోవడం చాలా సింపుల్గా అయిపోతుంది. ముందుగా వేయించిన కాకరకాయ ముక్కల్లో కారం, తర్వాత ఏమో సాల్ట్, తర్వాత ఏమో ఆవాలు మెంతులు పొడి, ఆవాలు మెంతుల పొడిని కూడా వేసేసుకోవాలి మొత్తం. ఆవాలు మెంతుల పొడి వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఈ మూడు వేసుకున్నాక ఇంకా ఒక స్పూన్ ఏమో పసుపు, ఇంకా చింతపండు గుజ్జు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుని గుజ్జు తీసుకోవాలి. నిమ్మరసం అయితే కనుక పెద్ద నిమ్మకాయలు 2 నిమ్మకాయల రసాన్ని వేసేసుకోవాలి. తర్వాత ఇదిగోండి ఫైనల్గా తాలింపును కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నూనె మాత్రం అర కేజీ వేరుశనగ నూనె అయితే పడుతుందండి. పచ్చళ్ళు అంటే వేరుశనగ నూనె బాగుంటుంది కదా, అర కేజీ నూనె పట్టేస్తుంది కేజీ పచ్చడికి. అన్ని పచ్చళ్ళు పట్టుకునే ప్రాసెస్ ఇంచుమించు ఒకేలా ఉంటుందండి, ఒక పచ్చడికి మారుతుంది తప్ప. మనం చిక్కుడుకాయ పచ్చడిని కూడా ఇలానే పట్టాం కదా. కావాల్సిన పదార్థాలు మాత్రం అటు ఇటు అవుతూ ఉంటాయి, ఎక్కువ తక్కువ అవుతాయి, కానీ పచ్చడి పట్టే ప్రాసెస్ మాత్రం ఒకేలా ఉంటుంది. ఇంకా గరిటెతో కలిపితే కలిపినట్టు ఉండదు కదండి, అందుకని అమ్మమ్మ ఇక్కడ చేతితో కలిపేసింది. వీటన్నిటిని వేసేసిన తర్వాత ఆ తర్వాత రోజు సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సాల్ట్ వేసుకోవచ్చు. ఇంకా నూనె కూడా కావాలంటే పైన ఇంకొంచెం నూనెను కూడా వేసుకోవచ్చు. ఇలా పచ్చడిని అయితే కలిపేసుకున్నాము. ఇలా కలుపుకున్న పచ్చడి అంటే చేదు కాకరకాయ పచ్చడి అంటే అసలు ఎవరూ నమ్మరు, అసలు చేదే ఉండదండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత రోజు కానీ మూడో రోజు కానీ వేసుకుని తినేయచ్చండి. ఇంకా అక్కడితో పచ్చడి పని అయిపోయింది కదా. ఈరోజు మధ్యాహ్నం నుంచి మన పనులు అనేవి మొదలయ్యాయి. ముందు చీపులను తీసుకోవడం, తర్వాత పచ్చడి కలపడం, ఇవన్నీ అయ్యేసరికి పిల్లలు వచ్చే టైం కూడా అయిపోయేలా ఉంది. ఇంకా అందుకని నేను ఈరోజు వాటర్ మెలన్తో జ్యూస్ చేస్తున్నాను. అమ్మమ్మ ఏమో కాసేపు పడుకుంది, నేనేమో పిల్లలకి జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, వాళ్ళు వచ్చిన వెంటనే ఇచ్చేయచ్చు కదా అని ఇక్కడ ముందుగా వాటర్ మెలన్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. మా పిల్లలిద్దరూ కూడా ఫ్రూట్స్ని చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి ప్రతి ఫ్రూట్ని నేను జ్యూస్ రూపంలో ఇవ్వడానికి ట్రై చేస్తాను.
సమ్మర్లో మన బాడీకి వాటర్ కంటెంట్ కూడా ఎక్కువగా అందాలి కాబట్టి ప్రతి ఫ్రూట్ని ఇలా జ్యూస్ రూపంలో ఇచ్చామనుకోండి పిల్లలు ఇష్టంగా తాగుతారు. ఇంకా వాటర్ కంటెంట్ కూడా బాడీకి అందుతుంది కాబట్టి నేనైతే ఇలా జ్యూసులు చేసేస్తాను. ముందుగా ఇదిగోండి ఇక్కడ వాటర్ మెలన్ మొత్తాన్ని కూడా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకుని లోపల ఉన్న గింజల్ని కూడా తీసేసాను. ఇంకా అక్కడక్కడ గింజలు ఉన్నా కానీ పర్వాలేదు. ఇంకా ఇవేమో సబ్జా గింజలండి. ఈరోజు ఉదయాన్నే సబ్జాలను కూడా నానబెట్టాను. ఇక నుంచి ఎక్కువగా సబ్జా వాటర్ని కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను పిల్లలకి. మా చిన్నోడు ఇష్టంగానే తాగుతాడు కానీ సబ్జాలని పెద్దోడు ఇష్టంగా తాగడు. ఇలా జ్యూసుల్లో వేసి ఇచ్చేసాను అనుకోండి మర్చిపోయి తాగేస్తాడు. ఇంకా అందుకని ఇలాంటి జ్యూసుల్లో సబ్జాలను కూడా యాడ్ చేస్తాను. చలవ చేస్తుందండి సబ్జాలను ఎక్కువగా తీసుకోవడం వల్ల. పిల్లలందరికీ కూడా ఇక నుంచి సబ్జా వాటర్ అయితే ఇవ్వాలి. వీటితో పాటుగా ఇంకా షుగరును నేను నిన్న నైటు ఐస్ క్యూబులను ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయానండి. ఇంకా అందుకని ఇంతకుముందు 2 గంటల ముందు ఏం చేశానంటే వాటర్ బాటిల్ని డీప్ ఫ్రీజర్లో పెట్టేశాను, కూలింగ్ వాటర్ వేద్దాము అనేసి. ఇంకా వాటర్ మెలన్ కూడా ఫ్రిడ్జ్లోనే ఉంది కాబట్టి కూలింగ్గానే ఉంది. జ్యూస్ చేయలేదంటే మట్టుకి మా పిల్లలు చంపేస్తారు ఇంటికి వచ్చిన తర్వాత. ఇంకా అందుకని కూలింగ్ వాటర్ అయితే డీప్ ఫ్రీజర్లో పెట్టేశాను ఐస్ క్యూబ్స్ లేవని. ఇప్పుడు వాటర్ మెలన్ మొత్తాన్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఇంకా తర్వాత కొంచెం పుదీనాను కూడా యాడ్ చేస్తానండి. వాటర్ మెలన్ జ్యూస్లో పుదీనా వేసుకున్న ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం పుదీనా వేసాను. షుగర్ ఏమో మనం తాగే తీపిని బట్టి యాడ్ చేసుకోవాలి. నేనైతే మరీ ఎక్కువగా ఏమీ వేయను, వేసానన్న పేరుకి ఏదో 3 స్పూన్స్ వేస్తున్నాను అంతేనండి. పిల్లల కోసం కాబట్టి ఇక్కడ కొంచెం షుగర్ వేసాను కానండి, అదే పెద్దవాళ్ళమైతే అలా మిక్సీ పట్టేసుకుని వడకట్టుకుని తాగేయచ్చు. అంటే పిల్లల కోసం కదా అనేసి కొంచెం షుగర్ అయితే యాడ్ చేశాను. ఇంకా ఇందులో పుదీనా, షుగరు, ఇంకా వాటర్ మెలన్ ఈ మూడింటిని కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. మిక్సీ జార్ సరిపోదని ముందుగా సగం ముక్కల్నే మిక్సీ పట్టాను. మిగిలిన ముక్కలన్నింటిని ఇప్పుడు వేసేసి మొత్తం అంతటిని కూడా మిక్సీ పట్టేసుకుంటాను. వాటర్ మిలన్ ముక్కల్ని మొత్తాన్ని కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్సీ పట్టేసుకుని జ్యూస్ని రెడీ చేసుకోవాలి. ఆ జ్యూస్ అంతటిని కూడా వడకట్టేసుకోవాలి. తర్వాత నేను కొంచెం కూలింగ్ వాటర్ని కూడా కలిపాను. ఇదిగోండి ఫైనల్గా జ్యూస్ అయితే ఇలా రెడీ అయిపోయింది. నేను గ్లాసుల్లోకి వేసేసుకుని పైన చెప్పాను కదండి సబ్జా గింజలు వేస్తానని, సబ్జాలను కూడా వేసేసాను. ఇంకా మన ఇష్టాన్ని బట్టి నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. పైన పుదీనా వేసి గార్నిష్ చేసుకున్నాం అనుకోండి, వాటర్ మిలన్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఈ వాటర్ మెలన్ జ్యూస్ మాత్రం చాలా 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 బాగుంటుందండి. పిల్లలకైతే మరీ నచ్చుతుంది. ఇప్పుడు సమ్మర్ మొదలైపోయింది కాబట్టి ఫ్రూట్స్ని అలానే పెట్టకుండా ఇలా జ్యూస్ రూపంలో ఇచ్చామనుకోండి పిల్లలు ఇష్టంగా తాగుతారు. ఇంకా వాటర్ కూడా శరీరానికి ఎంత కావాలో అంత అందుతుంది కాబట్టి ఇలా అందరం కూడా జ్యూసులు చేసిద్దామండి. ఒక అరగంట సేపు కష్టపడ్డామనుకోండి పిల్లలకి ఇష్టంగా పెట్టేయచ్చు కదా. పైన పుదీనాను కూడా వేసాను కాబట్టి చాలా కలర్ఫుల్గా కనపడుతుంది. మా పిల్లలు రావడంతోనే ఎగిరి గంతేస్తారు ఇప్పుడు.
రావడంతోనే అడిగేశారండి, జ్యూస్ చేసావా అమ్మ అనేసి. చేయలేదమ్మా, చేయలేకపోయాను అనేసి అంటే కాసేపు మొహం పక్కెట్టుకున్నారు. తర్వాత నువ్వు చేసావులే, నువ్వు చేసావులే అని కనిపెట్టేసి వెళ్ళి తీసి తెచ్చుకొని తాగుతున్నారు. చాలా ఇష్టంగా అయితే తాగుతారండి. బాగుంటుంది జ్యూస్ అయితే, ఒకసారి ట్రై చేయండి. మా చిన్నోడు మాత్రం చాలా అల్లరి పిల్లోడండి. పుష్ప సినిమాలో పుష్ప ఏదో డైలాగ్ చెప్పుకుంటూ టీ ఏదో తాగుతాడంట, అలా గ్లాస్ ఊపుతూ అలా చేస్తాననేసి చేస్తున్నాడు ఇక్కడ. నాకేమో గ్లాస్ ఎక్కడ పడేస్తాడా అనేసి నా ప్రాణమేమో తరుక్కుపోతుంది. ఇలాంటి అల్లరంతా మా చిన్నోడు చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే బిల్డింగ్ పైకి వచ్చేసాము, విరజాజి అంటిని కట్ చేద్దాము అనేసి. బిల్డింగ్ పైకి మాకు విరజాజుల పాదిలా పాకేసి ఉంటుంది. అది బాగా పెద్ద మొక్కలా అయిపోయిందండి. ఇప్పుడు సమ్మర్లో మళ్ళీ ఎక్కువగా విరజాజులు పోస్తాయి కదా, ఇదంతా కట్ చేసేసామనుకోండి మళ్ళీ చిగుర్లు వచ్చి బాగా పోస్తుంది అనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, అలానే గెంటేస్తున్నాను. ఈ పాటికి కట్ చేసేయాలి అసలు అయితేని. ఇంకా ఈ రోజు ఇదిగోండి మా మావయ్యని కట్ చేయమంటే ఆయన కట్ చేస్తున్నారు. మా చిన్నోడు అలరే కాదండి, పనులు కూడా బాగా చేస్తాడు. మా పెద్దోడేమో ఆడుకుంటానికి వెళ్ళిపోయాడు. మా చిన్నోడు మాత్రం ఇలాంటి పనులన్నిటిలో బాగా హెల్ప్ చేస్తాడని నేను చాలాసార్లు చెప్తాను కదండి. ఈ కట్ చేసినవన్నీ కిందకు వేసేయడం, ఇవన్నీ తుడిచేయడం, ఇదిగోండి ఇలాంటి పనులన్నీ చేస్తాడు. వద్దమ్మా నేను తుడుచుకుంటాను, బిల్డింగ్ మొత్తం తుడవాలి నేను అలాను అనేసి చెప్పినా కానీ అసలు నా మాటే విండు. ఇంట్రెస్ట్ అనుకుంటండి. ఇద్దరు మగపిల్లలు ఉన్నప్పుడు ఒక అబ్బాయి అయితే తల్లికి హెల్ప్ చేస్తాడని చాలామంది అంటూ ఉంటారు. ఇదిగోండి ఇలాంటి పనులు చేసినప్పుడల్లా మా చిన్నోడు నాకు ఆ మాటే గుర్తొస్తుంది. వాళ్ళేమో విరజాజి మొక్కని కట్ చేసేసి వెళ్ళిపోయారు. ఇక పైన ఎలానో చిరాకు అయింది కదా అని బిల్డింగ్ మొత్తం తుడిచేసుకుంటున్నాను. మాకు బిల్డింగ్ పైకి విరజాజుల మొక్క ఇంకా జామ మొక్క కూడా పైకే ఉంటుంది. ఆకులన్నీ రాలిపోయి మనం ఎప్పటికప్పుడు శుభ్రం చేసినా కానీ ఇదిగోండి మళ్ళీ ఇలానే ఎంత తుక్కు అయితే వచ్చేస్తుంది. ఈ రోజే చీపుల్ని తీయడం, బిల్డింగ్ పైన తుడవడం రెండు పనులు బాగా సెట్ అయ్యాయండి. చీపుర్లు తీయడం వల్ల పొడుగు చీపురు ఉంది కదా, బిల్డింగ్ పైన తుడవడం అయితే సింపుల్ అయ్యింది. లేదంటే చిన్న చీపురు అనుకోండి నడుము లాగేస్తుంది. ఇంక ఈ రోజే చీపుర్లు తీసాము, అది చాలా పొడవుగా ఉంది కదా, నేనైతే చాలా స్పీడ్ స్పీడ్గానే తుడుచుకొచ్చేసాను. లేదంటే చిన్న చీపురు అనుకోండి నడుము లాగేస్తుంది. ఇలా ఇదిగోండి ఈ రోజు పైన మొత్తం క్లీనింగ్ కూడా అయిపోయింది. ఈ రోజు మా విరజాజులంటూ కూడా చాలా తేలిగ్గా ఉంటుంది. ఏదో తలస్నానం చేసినట్టు, కటింగ్ వేయించుకున్నట్టు దానికి కూడా చాలా బాగుంటుంది, గాలి ఆడుతుంది. ఇంకా ఇక నుంచి చిగుర్లు వచ్చి బాగా పోస్తుంది. మా చిన్నోడేమో మేము పైనుంచి కిందకి వెళ్ళేసరికి కింద మొత్తం శుభ్రం చేసేస్తున్నాడు. ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటాడండి. ఇది వాళ్ళ వీడియో అండి. ఈ వీడియోలో ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్ వరకు వ్లాగ్ అనేది షేర్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి.